ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ ఆసక్తికరంగా సాగుతోంది. ఇప్పటివరకు పదకొండు మ్యాచ్లు పూర్తవగా ముంబై ఇండియన్స్ తప్పిస్తే మిగిలిన అన్ని జట్లు గెలుపు రుచిని చూశాయి. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. రెండిటికి రెండు మ్యాచ్లలో గెలిచిన ఆర్సీబీ నాలుగు పాయింట్లు రెండు పాయింట్ రెండు ఆరు ఆరు రన్ రేట్తో అగ్రస్థానంలో ఉంది. సన్ రైజర్స్పై గెలుపుతో ఢిల్లీ క్యాపిటల్స్ సెకండ్ ప్లేస్కు దూసుకొచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ నెగ్గిన ఒకటి పాయింట్ మూడు రెండు రన్ రేట్ మాత్రమే ఉండడంతో రెండో స్థానంలో ఉంది. Lucknow Super Giants, Gujarat Titans, Punjab వరుసగా మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో ఉన్నాయి. టాప్ ఫైవ్ జట్లలో ఐపీఎల్ నెగ్గిన జట్టు గుజరాత్ మాత్రమే ఉంది. మూడు ఐపీఎల్ ట్రోఫీలు నెగ్గిన కోల్కతా జట్టు రెండు మ్యాచ్లలో ఒకటి నెగ్గి ఒకటి ఓడింది. మైనస్ సున్నా పాయింట్ మూడు సున్నా ఎనిమిది రన్ రేట్తో ఆరవ స్థానంలో నిలిచింది. ఐదు ఐపీఎల్ ట్రోఫీలు నెగ్గిన చెన్నై సూపర్ కింగ్స్ మూడు మ్యాచ్లలో ఒకటి నెగ్గి రెండు మ్యాచ్లలో ఓడిపోయింది. మైనస్ సున్నా పాయింట్ ఏడు ఏడు ఒకటి రన్ రేట్తో ఏడవ స్థానంలో నిలిచింది. రాజస్థాన్ రాయల్స్ చేతిలో ఓడిన ఆ జట్టు కంటే మెరుగైన స్థానంలోనే సిఎస్కే నిలిచింది. ఈ ఓటమి తర్వాత సిఎస్కే పాయింట్ల పట్టికల్లో కిందకి పడిపోవాల్సింది పోయి తన స్థానాన్ని ఏడో స్థానానికి మెరుగుపరుచుకుంది. ఇప్పుడు వాళ్ళ ఖాతాలో ఒక విజయం, రెండు ఓటములతో రెండు పాయింట్లు ఉన్నాయి. సిఎస్కే పైకి వెళ్ళడానికి కారణం సన్ రైజర్స్ హైదరాబాద్ పేలవ net run rate. C S K రాజస్థాన్తో match ప్రారంభానికి ముందు మైనస్ ఒకటి పాయింట్ సున్నా ఒకటి మూడుతో ఉంది. కానీ మ్యాచ్ ఓడిపోయాక మైనస్ సున్నా పాయింట్ ఏడు ఏడు ఒకటితో నిలిచింది. ఇదే సమయంలో సన్ రైజర్స్ కూడా ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్ ఆడింది. కానీ వరుసగా తన రెండో విజయాన్ని మూటగట్టుకుంది. ఈ ఓటమి తర్వాత సన్ రైజర్స్ ఖాతాలో నెట్ రన్ రేట్ మైనస్ సున్నా పాయింట్ ఎనిమిది ఏడు ఒకటిగా ఉంది. అంటే సిఎస్కే కన్నా ఎక్కువ నెగిటివ్ రన్ రేట్ ఉండడంతో వెనకబడింది. అదే సమయంలో సిఎస్కే ఓడినా సరే పైకి వెళ్ళింది. ఒక ఐపీఎల్ ట్రోఫీ సాధించిన సన్ రైజర్స్ మూడు మ్యాచ్లలో ఒకటి నెగ్గగా రెండు మ్యాచ్లలో ఓడింది. మైనస్ సున్నా పాయింట్ ఎనిమిది ఏడు ఒకటి రన్ రేట్తో ఎనిమిదవ స్థానంలో ఉంది. తొలి ఐపీఎల్ విన్నర్ రాజస్థాన్ రాయల్స్ మూడు మ్యాచ్ల్లో ఆడి ఒక దాంట్లో నెగ్గి రెండింట్లో ఓడిపోయింది. మైనస్ ఒకటి పాయింట్ ఒకటి ఒకటి రెండు రన్ రేట్తో తొమ్మిదవ స్థానానికి పడిపోయింది. ఐదు ఐపీఎల్ ట్రోఫీలు నెగ్గిన ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో చివరి స్థానంలో ఉంది. ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయి మైనస్ ఒకటి పాయింట్ ఒకటి ఆరు మూడు రన్ రేట్తో అట్టడుగున నిలిచింది.